అందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లోకి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ముందుగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా మెయిన్ సిటీస్ ఏవైతే ఉంటాయో మరి ఈరోజు ఉదయాన్న మనకి వచ్చిన సమాచారం గమనించినట్లయితే మార్కెట్లో బంగారం ధర అనేది స్వల్పంగా తగ్గిందండి. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది పది గ్రాములపై వంద రూపాయలు అయితే తగ్గింది. ఇది పెద్ద మ్యాటర్ కాదని మనందరికీ తెలిసిందే. కానీ కొంతలో కొంత తగ్గినప్పటికీ ఆ యొక్క సమాచారాన్ని మీకు ఇవ్వాలి కాబట్టి చెప్ ఈ వీడియో ద్వారా మీకు అందజేస్తూ వస్తున్నాము. ప్రతిరోజు కూడా మార్కెట్లో ఆ పసిడి మరియు వెండి ధరలకు సంబంధించిన వివరాలు ఇంకా డైలీ ఉంటాయి. మరి మధ్యలో చిన్న బ్రేక్ అయితే రావడం జరిగింది. ఇకపోతే ఆ వంద రూపాయలు తగ్గగా తులం రేటు ఇప్పుడు ఎంత ఉందంటే డెబ్బై ఒక వేల ఐదు వందల రూపాయల వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన గోల్డ్ రేట్ అనేది ఇవాళ తులానికి నూట పది రూపాయల మేర అయితే తగ్గింది. దీంతో పది గ్రాముల గోల్డ్ రేట్ అనేది డెబ్బై ఎనిమిది వేల మార్కు వద్ద అయితే పడిపోయింది. మరి మార్కెట్లో పసిడి ధర మరియు అంతగా అయితే పడలేదు, కానీ వెండి ధరలు ఎలా ఉందనేది కూడా గమనిద్దాం ఒకసారి. ప్రస్తుతానికి వచ్చిన సమాచారం గమనించినట్లయితే క్రితం రోజు కిలో వెండి రేట్ అయితే మరి గమనించినట్లయితే కనుక రెండు వేల రూపాయల మేర అయితే పెరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. పెరగడం అయితే విపరీతంగా పెరుగుతుంది. మరి తగ్గడం విషయానికి వచ్చినప్పటికీ అంతగా తగ్గడం లేదన్న విషయం కూడా తెలిసిందే. అయితే ఇవాళ ఏ మార్పు కూడా లేకుండా స్థిరంగా అయితే ఉంది వెండి ధరలు అనేది. ప్రస్తుతం కిలో వెండి రేట్ అనేది ఒక లక్ష మార్కు వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. చూసారు కదండి. మరి గమనించాల్సిన విషయం ఏంటంటే మీ యొక్క లొకేషన్స్ బట్టి కూడా, అలాగే జిఎస్టీ అని ఇతర ఇతర ట్యాక్స్లు ఇవన్నీ కూడా కలపకుండా మీకు అయితే చెప్పడం జరుగుతుంది. మరి లొకేషన్స్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి మీ దగ్గరలో ఉండే లొకేషన్స్ని కూడా కంపేర్ చేసుకొని చెక్ చేయండి.